హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID studios. అరే పిల్లలు, నేను ఒక డైలాగ్ చెప్తా, ప్రతి ఒక్కళ్ళు రిపీట్ చేయాలి ఆ డైలాగ్, ఓకేనా? నీ పేరు?
గౌతమ్.
గౌతమ్. నేను ఒక డైలాగ్ చెప్తా, చెప్తావా? గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు,
తల్లిలో కొత్తారు.
స్టేడియంలో కొట్టేవాడికే
ఏ చీర కొట్టేది
ఒక రేంజ్ ఉంటది.
తేలచ్చితే
స్టేడియంలో కొట్టేవాడికే
కెట్టబోతే
ఒక రేంజ్ ఉంటది.
తేలచ్చితే
Love you Prabhas, love you Prabhas. ఒరే అయిపోయిందిరా డైలాగ్, అయిపోయిందిరా. ఇట్రా, లవ్ you darling అందురా, ఇట్రా. Love you darling,
తయారైంది తయారైంది.
love you darling. Okay, next నీ పేరు?
చైతన్య.
చైతన్ ప్రణయ్ రామ్. ఓకే, నేను ఒక డైలాగ్ చెప్తే చెప్పాలి, ఓకేనా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్. నీ ఎవ తగ్గేదేలే.
పుష్ప పుష్ప అంటే ఫైర్ అనుకుంటాను, నీ అబ్బా తగ్గేదలే.
చెప్పు. పుష్ప అంటే ఫై ఫ్లవర్ అనుకుంటివా,
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా, ఫైర్.
ఫైర్. నీ ఎవ తగ్గేదేలే.
నీ అబ్బ తగ్గేదలే.
చెప్పు. ఎలా అంటాడు అల్లు అర్జున్ గారు? ఇలా ఇలా అల్లు అర్జున్ది.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ అంటే ఎట్ట కాదు, డైలాగ్ చెప్తాక ఇలా అనాలి, లవ్ you Allu Arjun Anu. Anu love you Allu Arjun, love you.
Allu Arjun, Allu Arjun I love you.
నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Pawan Kalyan.
ఓ Pawan Kalyan. మరి డైలాగ్ చెప్పేదాన్ని నువ్వు.
పవన్ కళ్యాణ్ అంటే అనుకుంటున్నా, ఈ భూమి అంతా పగిలిద్ది.
పవన్ కళ్యాణ్ అంటే ఏమనుకుంటే నీ భూమి అంటే పగిలిద్దా అంట. Okay, super. Next నీ పేరు?
బన్ను.
బన్ను. ఓకే, నేను ఒక డైలాగ్ చెప్తా, అది రిపీట్ చేయాలి, ఓకేనా? నేను ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తా. చెప్పు.
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ చేస్తా.
ట్రెండ్ సెట్ చేస్తా.
ట్రెండ్ చేస్తా.
ఎవరి డైలాగ్ ఇది? ఎవరి డైలాగ్ చెప్పేది?
పాప
ప్రభాస్ డైలాగా? పవన్ కళ్యాణ్ డైలాగ్. ఏ సినిమాది? ఏం సినిమాలోది? Gabbar Singh. Okay, next నీ పేరు?
భార్గవ్.
భార్గవ్. ఓకే భార్గవ్, నేను ఒక డైలాగ్ చెప్తా, రిపీట్ చేయి. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడి పండుగ. చెప్పు. ఎవడు కొడితే
వాడు కొడితే దుమ్ము బయట పోయింది,
దిమ్మ తిరిగి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి బ్లూ అయిద్దో చెప్పు.
దొమ్మ తిరిగి పైస
బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి బ్లూ అయిద్దో,
బ్లాక్ రెడ్ అయి బ్లూ అయింది.
రెడ్ అయ్యి ఆడే భార్గవ్ గాడు.
ఆడే భార్గవ్.
మళ్ళీ చెప్పు నీ డైలాగ్ చెప్పు. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి బ్లూ అయిద్దో ఆడే భార్గవ్ గాడు.
పైస అయితే
Okay, thanks. నీ పేరు?
నాగరాజ్.
నాగరాజ్. చెప్పురా డైలాగ్ చెప్పు.
దేవర్ అడిగినాడంటే చెప్పినాడని, అది చెప్పితే సాంగ్ వచ్చింది.
ఆ డైలాగ్ తర్వాత సాంగ్ వచ్చిందంట. ఏ సినిమా?
దేవర.
దేవరా, ఎన్టీఆర్ గారిదా? నీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్. జై ఎన్టీఆర్ అను.
జై ఎన్టీఆర్.
Thanks, bye. నీ పేరు?
యశ్వంత్.
యశ్వంత్. ఎందుకు రా నేను టీచర్ చేతులు ఎందుకు కట్టుకున్నావు చేతులు? యశ్వంత్ డైలాగ్ చెప్తావా నేను రిపీట్ చేయనా?
చెప్తా.
చెప్తావా? చెప్పు.
రోడ్డు మీద వెళ్తది ఆటో, రోడ్డు మీద వెళ్తది ఆటో, నా గుండెల్లో ఉన్నది ప్రభాస్ అన్న ఫోటో.
అబ్బా సూపర్. రోడ్డు మీద వెళ్తది ఆటో,
రోడ్డు మీద వెళ్తది ఆటో, నా గుండెల్లో ఉన్నది ప్రభాస్ అన్న photo.
నా గుండె. Super, claps. Thanks. Next నీ పేరు?
పాండ్యవరం.
పాండ్యవరుణ్. పాండ్యవరుణ్ అంటే <clears throat> cricketer పేరు పాండ్యా. కావాలని పెట్టుకున్నా కాదా?
వాళ్ళమ్మ.
పెడతా. చెప్తావా డైలాగు? నేను చెప్పనా?
మీరు.
నేను చెప్పానా? సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తది.
సింహం ఎప్పుడు సింగిల్ గా వస్తుంది.
సింహం ఎప్పుడు సింగిల్ గానే వస్తది.
సింహం ఎప్పుడు సింగిల్ గా వస్తుంది.
ఏంట్రా పాట ఒప్పు చెప్పినట్టు చేస్తున్నావు, డైలాగ్ చెప్పరా? డైలాగ్ డైలాగ్.
సింహం సింహం ఎప్పుడు సింగిల్ గా వస్తుంది.
మేకలు.
గుంపులుగా వచ్చేది ఎవరు?
పందులు.
కాదు కాదు కాదు, పులులు పులులు.
పులి పులులు పులులు.
పందులు కూడా గుంపుగా వస్తాయి. Okay, thanks, bye. Next నీ పేరు?
నా పేరు నవతేజ్.
నవతేజ్. నవతేజ్ డైలాగ్ చెప్తున్నాను.
నాతో వచ్చేదేవాడు, నాతో వచ్చేదేవాడు.
ఏం సినిమా డైలాగ్ ఇది?
ప్రభాస్, బాహుబలి.
బాహుబలి. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. అల్లు అర్జున్ డైలాగ్ కూడా చెప్తా.
పుష్ప అంటే ఫైర్ నుండివా, వైల్డ్ ఫైర్.
ఏమో తగ్గేదేలే.
నీ అబ్బా తగ్గేదేలే.
Okay, next. ఒరే కొట్టుకోకంటారా మీ ఇద్దరు సీక్వెన్స్ నిలబడ. నీ పేరు?
ఓరోయ్.
రోహిత్. ఒక డైలాగ్ చెప్పురా. పట్టుకో మైక్ పట్టుకో, కెమెరాకి వెళ్ళి చూడు.
బెండకాయ గుండెకాయ, బెండకాయ గుండెకాయ అనుపమ్మ గుండెకాయ.
బెండకాయ దొండకాయ అనుపమ నా గుండెకాయ. ఆ చెప్పు.
దొండకాయ బెండకాయ అనుప అనుపమ్మ నా గుండెకాయ.
దొండకాయ బెండకాయ అనుపమ నా గుండెకాయ అంట. ఇట్రా, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా favourite hero N T R.
N T R. Heroine?
Heroine
అనుపమనా dialogue చెప్పినవు కదా.
అది.
సర్లే, హీరోయిన్ టైం పట్టింది. చూసారు కదా, ఫన్నీగా పిల్లలతో అలా చిన్న గేమ్ ఆడిపించాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe MID studios. Thank you.